ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ శుభములు తెలియజేస్తూ ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చక్కని మాట చదువుకుందాం. కీర్తన నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం అంటాడు, యెహోవా నెమ్మదితో నేను పండుకుందును, నేను ఒంటరిగా ఉన్నాను, సురక్షితంగా జీవించదును అంటాడు. అంటే నేను ఒంటరితనముగున్న నెమ్మదిగా పండుకుందును అంటాను. చాలా మన జీవితాల్లో ఒంటరితనానికి భయపడుతూ ఉంటాం. మనకు ఎవరు లేరు, మన పక్కన ఎవరు లేరు, మనకు తోడు లేరు, మనకు అండలేరు అనుకుంటాం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికర్త నీతో నాతో ఉంటే మనకు ఒంటరితనం ఎలా ఉంటుందండి? అందుకనే దావీదు గారు అన్నారు, నేను యెహోవా దగ్గర నెమ్మదిగా పనుకుందును, నేను ఒంటరిగా ఉన్నాను, సురక్షితంగా నివసించదను. మన సురక్షితము, మన ఒంటరితనం పోగొట్టేది ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక నీవు ప్రభువునకు నీ జీవితం అప్పజెప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటివారు గొప్ప రక్షణ ఆనందం పొంది నీ జీవితంలో భయం అంటూ లేకుండా నెమ్మదిగా పండుకుంటానికి ఇష్టపడుతున్నాడు దేవుడు. పండుకుందామా? నెమ్మదిగా పండుకోవాలంటే దేవుని వాక్యం మన హృదయంలో చేర్చుకోవాలి. ఆమేన్.